ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై నాలుగు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారి ఆరోగ్యం గురించి ఆందోళన పడకండి. ఎక్కువగా దాని గురించి ఆలోచించడం వల్ల మీ ఆరోగ్యం మరింత దిగజారవచ్చు. అలాగే మీరు పర్యావరణానికి సంబంధించి చేసే మంచి పని వల్ల తప్పక లబ్ధిని పొందుతారు. ఇంకా స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు ప్రోత్సాహాన్ని అందించుతుంటారు. అలాగే మీ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు. సీనియర్ల నుండి మరియు సహ ఉద్యోగుల సపోర్టు, మెచ్చుకోలు అందుతాయి. అవి మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. ముఖ్యంగా మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ జీవిత భాగస్వామితో కలిసి లేదా కుటుంబంతో కలిసి సద్వినియోగం చేసుకోండి. అయితే ఈ రోజు మిథున రాశి వారు చెడు వ్యక్తులకి దూరంగా ఉండండి. దీనివల్ల మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు సంభవిస్తాయి. అలాగే మీరు ఈ రోజు మీ భాగస్వామితో ఒక అద్భుతమైన సాయంత్రాన్ని గడపవచ్చు. మొత్తం మీద ఈ రోజు మిథున రాశి వారికి చూసినట్లయితే అనుకూలంగా ఉండబోతుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శించని విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.